బాగున్నారమ్మా? మేము కూడా బాగున్నాము. మా మనవడు బెందలు తెచ్చాడమ్మా. నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కుని, మరి ఈ పల్లెటూరులో కానీ ఎక్కడ దొరకవు, శుభ్రంగా కడిగి వండుకోవాలమ్మ. ఇవి శుభ్రంగా నేనే కడిగేదాన్ని బెందలు. కడిగేసి కుండలో వేసి బెందలు శుభ్రంగా పొయ్యి అంటుతున్నాను, ఉడకబెట్టి తీసి కళ్ళు తీసి వండుతాం. చాలా పెద్దవి ఉండి అమ్మ బెందలు. మా అమ్మ వండేది, ఇలాగ వండి నాకు చూపించేది మా అమ్మ. మాకు ఎక్కువగా బెందలు దొరుకుతాయి, కాలువ ఎక్కువ ఉంటుంది మాకు, కాలువలో బెందలు. ఏడు తెగులు కూడా దప్పులు విడిపోతున్నాయి, కుండ చూసారా దప్పులు విడిపోతున్నాయి. కొన్ని నీళ్ళు వేసి పొయ్యి మీద మంట పెడితే దప్పులన్నీ విడిపోతున్నాయి బెందలు. తింటే చాలా మంచి, కడుపులో బల్లా కట్టుంటే కరిగిపోద్దని ఇయ్యే పనిగట్టుకెళ్ళి తెచ్చి వండుకుంటారు వేసవికాలం బెందలు. సిటీ వాళ్ళకి ఏమీ దొరకవమ్మ, పల్లెటూరులోనే ఉంటాయి, కాలువలు గట్టాను పల్లెటూరులో దొరుకుతాయి బెందలు వేసవికాలం. ఇప్పుడు ఇయ్యే తినేవాళ్ళు, ఇప్పుడు ఎవరు తింటలేదమ్మా బెందలు, కాగా ఎవరు ఆశపడతలేదు. మేమే ముసలోళ్ళం గట్రా వెళ్ళి తెచ్చుకుంటాం బాగా బెందలు తింటాం, పల్లెటూరు వాళ్ళమే తింటాం, సిటీలో దొరకవు ఇవి. చూడండి ఎలా ఉడుకుతున్నాయో, ఎలా మంటాడుతున్నా పొయ్యి కాడ ఉండి అలా కట్టపడి మంటెడితేనే ఆ కళ్ళు తీస్తే వస్తాయి కళ్ళు. అవి విడిపోతున్నాయి చూడండి అమ్మ కళ్ళు. మూత తీసి ఉడుకుతున్నట్టు ఎలా తెలితే పొంగు వచ్చేస్తున్నాయి, బొస్స బొస్స మూడు సార్లు పొంగొస్తాయి, దప్పులు విడిపోతాయమ్మా. చల్లారాక గిన్నెలో పోసేసి పెద్ద గిన్నెలోను చల్లారాక తీసుకోవాలమ్మా అవి కళ్ళు. నీట్గా నీళ్ళు చేసి చల్లారిపోయాక తీసుకోవాలి అమ్మ. ఎలాగేసేసామా మేము గిన్నెలోను, గిన్నెలో పోసేసాము. అవి ఏమో శుభ్రంగా తీసేసుకోవాలి. ముందు తీసేసి పక్కనే చేస్తున్నాను చూడండి ఎలా చేస్తున్నానో, తీసేసి పక్కనే చేస్తున్నాను. మొత్తం అన్నీ అలాగే తీసేస్తున్నాను, మొత్తం అన్నీ అలాగ ఒలిచేస్తున్నాను శుభ్రంగా. పక్కన అన్నీ శుభ్రంగా తీసినట్టు జంజాలు శుభ్రం జంజాలు శుభ్రంగా తీసేసి చేసుకుని వండించుకున్నాం. ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మూగుపెట్టి నూనె వేసాను. నూనె వేసి వేపేస్తాను. నేను వద్దు నూనె పోసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసాను, వేపుతున్నాను. ఎల్లుల్లిపాయలు నూరేసుకుని ముద్ద ఉంచుకోవాలి పక్కనే. అన్నీ బాగా వేగిపోవాలి. వేగిపోయాక వేయాలి. అప్పుడు ఉల్లిపాయలు వేగుతున్నాయి, బాగా మగ్గనియ్యాలి. ఈసారి మీకు బెందలు దొరికితే ఇలా వండుకోవాలి, బెందల కూర ఇలా వండుకోవాలమ్మా.
సాల్ట్ వేసాను చూడండి అమ్మ, సాల్ట్ వేసాను తిప్పాలిక. అంతా కలిసిలాగా తిప్పేస్తున్నాను ఉప్పు వేసి సాల్ట్ వేసి. వెల్లుల్లిపాయ కూడా ముద్ద కూడా వేసేసి తిప్పేస్తున్నాను అందులో. ముద్ద వేసేసి పచ్చి వాసన పోయేదాకా వేపేస్తున్నాను ఉల్లిపాయలు. ఇప్పుడు బాగు చేసుకున్న బెందలు ఇప్పుడు వేస్తున్నాను. ఉల్లిపాయలు ఎర్రగా వేగిపోయినాయి, ఇప్పుడు వేసి తిప్పుతాను. అన్నీ కలిసిలాగా ఎర్రగా వచ్చేలాగా ఉన్న నీళ్ళు ఎగిరిపోయేదాకా కలుపుతున్నాను నేను. ఇదంతా పసుపు వేస్తున్నాను. కూడా కలిసేదాకా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి, కనపడుతుంది కదా. మా అమ్మ బాగా వండింది, నాకన్నా బాగుండి ఇలా వండుకోవాలమ్మని మా అమ్మ నేర్పించింది. ఇలా వండుతూ చూసి నేను నేర్చుకున్నాను. ఎర్రగా వేగిపోయాక ఇప్పుడు వేసాను కారం. కారం వేసి తిప్పేసాను. సరిపడగా వేసుకోండి కారం. చూస్తున్నారు కదా మొత్తం అంతా కలిపేలాగా. అలా మీరు కూడా అలా కలుపుకోండి అమ్మా. సరిపడగా కారం వేసి కలుపుకున్నాక కొన్ని నీళ్ళు చుక్కలు వేసుకున్నానమ్మా. నీళ్ళు వేసుకున్నాక నీళ్ళు శుభ్రంగా ఎగిరిపోయాక దింపేసుకున్నానమ్మా. ఎగిరిపోయాక అదే బెందల కూర అలాగే వండుతాం. నీళ్ళు ఎగిరిపోయి ఉడికిపోయి దింపేసాక నీళ్ళు ఎగిరిపోయాక శుభ్రంగా ఏడి ఏడి అన్నం వేసి తినేయండి అమ్మా. Bye bye.